ఉంది. ఏ ఇష్యూ ఉందన్న మా డాడీ మీద?
ఏ ఇష్యూ అన్నా
ఏ ఇష్యూ?
దీక్ష జరుగుతుంది కదా.
పోలీస్ కేసులు ఉన్నాయా మా నాయన మీద? ఎందుకు ఆపుతున్నారు?
ఎంత నిర్బంధం అని నాకు అర్థం కాదు. కానీ ఎంత నిర్బంధం అంటే వాళ్ళ ఇంట్లకు వాళ్ళని పోనిస్తలేరంటే అసలు ఏమనాలి మేము అసలు?
దేనికి ఆపుతున్నారు? దొంగలకు పెట్టినట్టు నలుగురు నలుగురిని పెడతారా ఈడ?
ఇక
మీరు చేస్తుర్రు ఇష్యూ, అంతమందిని కూర్చోబెట్టి.
అర్థమైందా?
పబ్లిక్ ఇష్యూ ఉంది కదా ఇప్పుడు.
పబ్లిక్ అపార్ట్మెంట్ వాళ్ళు పర్మిషన్
ఎవరిదన్నా పబ్లిక్ ఇష్యూ?
ఇప్పుడు
ఆయన రోడ్ల మీదకి వచ్చి కూర్చోలే.
ఇచ్చారా నీకు?
ఇలా కూర్చున్నాడు, దానికి మీ పర్మిషన్ తీసుకున్నాడు.
ఆయన ఇంట్లో ఆయన కూర్చుంటుండే కదా, ఆయన ఇంట్లో ఆయన
10
పర్మిషన్
కూర్చుంటే పెడితే మీరు డిస్టర్బెన్స్ చేస్తుండ్రు.
నిమిషాలు ఆగండి, 10 నిమిషాలు ఆగండి, ఆఫీసర్
ఏ
నేను ఇప్పుడు
నా ఇంటికి రానికే వాళ్ళు పర్మిషన్
అరే సార్
మీరు
ఇచ్చుడేంది?
ఫోన్ పోయింది కదా, ఫోన్ చేసి కదా, ఆగండి,
పర్మిషన్ మీరు ఉన్నారు కూడా మేము నిర్ణయం.
అట్లా కాదన్నా, ఇది
ఆపకపోతే పర్మిషన్ తీసుకోకండి.
మీరు ఇద్దరు ఎస్ఐలు, మీరు చిన్న
ఆపడం అనేది కరెక్ట్ పద్ధతి కాదు.
అరే మేము ఆపడం కదా, మా ఉద్యోగ ధర్మం
చలపతి సార్, మీరు కూడా
ఏం
అంతే.
ఎస్ఐ గారు, మీరు కూడా చిన్న కానిస్టేబుల్
ఉద్యోగ మందిరాల కాకుండా ఉద్యోగ ధర్మం చెప్పండి.
నీ ప్లేస్లో నేను ఉంటే నేను కూడా అదే మాట్లాడతా.
కాదు, హోంగార్డ్ కాదు, మీరు కూడా ఎస్ఐ.
నీ ప్లేస్లో
అరే
మరి మీరు నిజంగా ఒప్పుకున్నావా అన్న?
నేను ఉంటే నేను కూడా అదే మాట్లాడతా.
మొత్తానికి ఒప్పుకున్నావు కదా, మరి దగ్గర
అరే మరి నేనేమంటున్నా,
చలపతి సార్, మీరు పొజిషన్ ఆఫీసర్ క్యాడరే కదా.
నా ఉద్యోగ ధర్మం నేను చేస్తున్నా.
ఇప్పుడు సురేందర్ రెడ్డి గారు, ఇంటి ఓనర్ వచ్చి మా ఇంటికి రమ్మని అంటాడు, మీరు అడ్డుకుంటుండ్రు.
చలపతి రెడ్డి, చలపతి రెడ్డి గారు,
వాళ్ళు ఉంటాడు.
మరి ఇప్పుడు ఏది లీగలు, ఏది ఇల్లీగలు?
అరే మరి మా ఆఫీసర్ చెప్పింది
ఇప్పుడు ఇష్యూ
వాళ్ళ కొడుకు,
వినాలా, ఆయన చెప్పింది వినాలా?
ఇష్యూ మామూలు ఇష్యూ కాదు,
వాళ్ళ అబ్బాయి,
ఏ ఇష్యూ అన్నా మేము ఏమంటున్నాం అంటే,
మీకు తెలుసు.
వాళ్ళ బ్రదర్ అండి.
ఇష్యూ మామూలు అయినా కూడా మేము 500 మందినో 200 మందినో చలో ఇల్లు అని రాలేదు.
నీకు తెలియదు ఏముంది చెప్పు సాబ్, చెప్పు.
మేము వచ్చింది ఇద్దరం ముగ్గురం
మేము వచ్చింది నలుగురు.
కాదు సార్, మీరు సిటీలో ఎవరింటి పోవాలన్నా మీ పర్మిషన్ తీసుకుని పోవాలా?
వచ్చి జస్ట్
ఆయా లీడర్ పోలీస్ స్టేషన్లో పర్మిషన్ తీసుకోవాలి.
మీరు ఎవరింటికి పోయినా మా పర్మిషన్ తీసుకుని పోతారా? లేదు కదా.
మరి అవసరం లేదు, ఇక్కడ కూడా అట్టే అంటున్నాం.
ఇష్యూ ఇప్పుడు
మరి ఇష్యూ ఏమి ఇష్యూ ఉందన్న?
ఇష్యూ ఉంది కాబట్టి ఆపుతున్నాం.
ఇష్యూ ఏముంటుంది చెప్పండి, కలిసిపోతాం అంతే.
ఇష్యూ అనే దాని మీదనే జస్ట్
అరే అనవసరంగా బైసాబ్ ఎవరు బైసాబ్, మేము పైకి
అందరు పంపించేవి కదా.
మా వాళ్ళు
పోతే పోతాం,
మూమెంట్
అందరికీ వస్తారు.
లేదంటే మళ్ళీ వేరే ఉంటుంది.
మేము 5 నిమిషాలు మాట్లాడిపోతాం, రండి, మీరు మాతో రండి, పైన మాట్లాడుతూ వెళ్ళిపోతాం.
మళ్ళీ మీరు అట్లా చేయకండి. మేము మామూలుగా
ఇష్యూ
మాట్లాడడానికి మాకేం ఇష్యూ లేదు.
మరి ఇంకేముంటుంది
మేము అదే
మేము ఇంకోటి తెలుసా,
ఆఫీసర్ పర్మిషన్ ఒక 10 నిమిషాలు ఆగండి.
మీరు కూడా మేమేం చెప్తున్నాం సార్, మీరు కూడా ఆఫీసర్ క్యాడరే, మీరు కూడా ఎస్ఐ చిన్న ఇష్యూ, చిన్న ఇష్యూ ఇప్పుడు ఉన్నది ఏంది, మేము జస్ట్ వచ్చినప్పుడు సార్ అది ఆటోమేటిక్గా ఏది లేదు, ఏది కొత్త కాదు
ఉన్నా కానీ మా ఆఫీసర్ అడగాల్సి వస్తుంది. నీకు తెలియంది ఏది లేదు, నీకేం కొత్త కాదు, ఏది కొత్త
సార్? ఇప్పుడు
కాబట్టి
కాదు.
మాకు తెలుసు కాబట్టి మేము
ఆగాలి కొంచెం.
ఇష్యూను పెంచుకోవద్దు.
పైకి పోతాం అంటున్నాం.
అరే తెలిసి కాదు, మా పరిస్థితి ఏంది తెలుసు కదా.
మరి మాకు తెలుసు కదా,
మీరు ఆఫీసర్ అంటే నేను చెప్తున్నామా, మేము పర్మిషన్ ఇచ్చేంత వరకు ఇస్తాము.
మీరు ఆనెస్ట్ ఆఫీసర్ అని తెలుసు కానీ గిట్లా తెలియదు మాకు.
అరే మరి అందుకేమో మేము అట్లంటలేము, మా పర్మిషన్ మాకు చెప్పాల్సిన ఆఫీసర్ మేము చెప్పాలా.
కానీ ఇది ఇట్లాంటి వ్యవస్థ అసలు దేశంలో జరగదు.
ఇప్పుడు
ఒక ఆయన ఇంటికి కూడా మేము పోని పరిస్థితి మీరు పోలీసులు అడ్డుకుంటారంటే అసలు ఏమనాలి మిమ్మల్ని? ఏం ప్రజాపాలన ఇది మరి?
కాదు సార్, సీఎం గారు ఏమన్నా రేవంత్ రెడ్డి గారు అరెస్ట్ ఉండే, బంద్ ఉండే, ఏముండే, ఎటైనా పోవచ్చు రావచ్చు అని చెప్పారు. మీరు ప్రైవేట్ ఇంట్లో కూడా పోనిస్తలేరు. మీరు ఎట్లా చెప్పండి?
వినండి, నెక్స్ట్
గవర్నమెంట్ ప్రాపర్టీ పోలే కదా, గవర్నమెంట్ ప్రైవేట్ దాన్ని కూడా పోతా చెప్పారు సీఎం గారు.
సిఐకి మాట్లాడతా అంటే మాట్లాడనీయలేరు మీరు.
ఏమంటున్నా, ఇగో ఇట్లా 303 పోనీదా?
ఏసీపీకి మాట్లాడేయండి.
పైకి పోయేటట్లేదా? పైకి పోయేలేదా?
ఆయనకు
ఆయన కాదు, మీరు పైకి పోదా?
ఎందుకు పైసా అన్ని మాటలు, ఎందుకు సమస్య పెడతారంట?
అరే చెప్తున్నానే, ఎందుకు పైసలు, ఎందుకు సమస్య?
సమస్య అన్నప్పుడు సమస్య ఉన్నది, సమస్య పెట్టే ఇప్పుడు పైకి
ఏం సమస్య ఉంది?
303 పోతాం, మాకు ఉంటుంది, మా వందే ఇల్లు.
పోవద్దా?
303 పోతాం, పాల్పడాలి, మా ఎందుకు లేదు?
లేదండి, మీకు ఎక్కడ పోనీకే లేదు.
303 పోనీకి లేదు, ఎందుకు లేదు?
సిటీలో చుట్టాలు ఇట్లా కూడా పోవచ్చు అంటే ఏందన్నట్టు.
మరి చుట్టం ఇల్లు
తీసుకోండి మీరు, మీ పర్మిషన్ పర్మిషన్ ఇస్తారా?
303 మనందే ఇల్లు.
ఆగండి, ఒక 10 నిమిషాలు ఆగండి. అక్కడ నుంచి ఏం జవాబు వస్తుందో దానికి ఏమో.
ఎవరైనా వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు వచ్చారు.
మీరు అనవసరంగా డిస్టర్బ్ చేస్తున్నారు మొత్తం. అపాయింట్మెంట్ వాళ్ళకే డిస్టర్బ్ చేస్తున్నారు మీరు.
పోలీసు వాళ్ళు వద్దన్నప్పుడు ఆగాలండి.
సామరస్యంగా
ఎందుకు ఆగుతాం?
అరే ఎందుకు ఆగుతామంటే
అరే నీ పోలీస్ స్టేషన్కి వచ్చినప్పుడు ఆ మాట మాట్లాడు. సిఐ లోపల ఉన్నాడు, ఏసీపీ
అట్లా కాదు, కలిసిపోతే
పోలీస్ స్టేషన్కి వస్తుంది కాదు.
లోపల ఉన్నాడు, అరే బిజీగా ఉన్నాడు అంటే ఆగుతాం.
అయిపోతుంది కదా, ఏముంది మద్దతు. అట్లా కాదే,
నువ్వు అరే మాకు అరే
ఇప్పుడు
మద్దతు ఇచ్చి కల్పించిపోతాం, అయిపోతుంది కానీ
మాకు ఒక బాధ్యత
సార్,
ఏముంటది అది?
అప్పగించారు కదా,
మేము గవర్నమెంట్ ప్రాపర్టీలకు
బాధ్యతలో ఉన్నారు సార్, నేను ఏమంటున్నా, మీరు
బాధ్యతలనే ఉన్నాం మేము.
ఇక్కడ గవర్నమెంట్ ఆఫీసర్ పోయి బలవంతంగా ఏమైనా అది చేస్తే గవర్నమెంట్ ఆఫీసర్ ఆపే రైట్స్ లేవు మీకు.
బాధ్యతలో ఉన్నారు. మేము వేరే ఒక గవర్నమెంట్ ఆఫీసు, కలెక్టర్ ఆఫీస్లో కూర్చున్నాము, ఆపే
సేమ్ బై కలిసి 5 నిమిషాల్లో పోతాం, అయిపోతాయి.
కలెక్టర్ ఆఫీసర్ ఏమైనా ఆపే రైట్స్ లేవు మీకు.
రైట్.
ఆపే రైట్స్ ఉన్నాయా?
నేను ఏమంటున్నా, కలిసి మద్దతు ఇచ్చి కల్పించిపోతాం.
ఇక్కడ కూడా జస్ట్
5 ఈ పాటికి వెళ్ళిపోతాము. పెద్ద ఇష్యూ చేస్తారు.
దాన్ని అనవసరంగా పెంచుకోవడం
అనవసరంగా ముఖ్యమంత్రి గారికి బ్యాడ్ నేమ్ తీసుకొస్తారు మీరు. ముఖ్యమంత్రి గారికి బ్యాడ్ నేమ్ తీసుకొస్తారు మీరు.
ఇప్పుడు మేము పోయేది నలుగురము, పోయేసి వస్తే అయిపోద్ది కదా, న్యూసెన్స్ ఎందుకు?
న్యూసెన్స్
సారే
మీకు
తెలిసిందే అంతా
వస్తున్నట్టు 5 నిమిషాలు తీసుకోపోతాడు.
అది తెలిసిందేనా?
మళ్ళీ
నేను ఏమంటున్నా, తెలిసినాక
మాకు తెలిసిందే, మీకు తెలిసిందే.
అందరికి తెలిసిందే కదా.
నేను ఏమంటున్నా,
మరి ఒక 5 నిమిషాలు ఆగండి, ఆఫీసర్ వస్తాడు, వెళ్ళిపోండి.
అన్నీ తెలిసినాయి మళ్ళా.
తీసుకుపోదాం పైకి.
అట్లా కాదు, ఎంత ఆపితే అంత నష్టం.
ఏ ఒక్కరు కాదు, ఈ బైసాబ్ ఒక్కరు సరిపో మాకు.
మీ ఇష్టం.
ఇప్పుడు ఇంతమంది మీరు బయట డ్యూటీలని పక్క పెట్టచ్చు మీరు.
ఎవరు అవసరం లేదు.
ఎవరి కోసం వచ్చింది? ఆఫీసర్ల ఇన్స్ట్రక్షన్ కోసం వచ్చిండు. ఆఫీసర్లు ఏ ఇన్స్ట్రక్షన్,
నేను అప్పుడే ఫోన్లో మాట్లాడుతున్నా కదా, ఫోన్ ఎంత?
మీరే ఫోన్ ఇస్తే అప్పుడే మాట్లాడి మేము ఏమొచ్చారో కాంప్లికేట్ కాకుండా
ఆఫీసర్లు ఏ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారో దాన్ని మేము ఫాలో చేస్తాం అంతే.
2 నిమిషాలు మాట్లాడి సార్ మాట్లాడుతున్నప్పుడు ఫోన్ చేయమని చెప్పినాం, అప్పుడే మాట్లాడదామని చెప్పి.
అదే ఆ సార్ కూడా మళ్ళీ వేరే ఆఫీసర్ అడిగి వచ్చేస్తుండు, బందోబస్తులకైతే వస్తుడు, మీకోసం బందోబస్తులకే వస్తుడు.
సరే సరే, ఇక మీ డ్యూటీ మీరు చేయాల్సింది, మేము కాదంటలేము.
ఇప్పుడు మీ డ్యూటీ మీరే, మేము కొట్లాడేది రేపు మీ పిల్లలు కూడా ఉండొచ్చు, అట్లా ఉద్యోగాలు వస్తాయి కదా.
ఎందుకున్నారు?
ఏ గట్ల గట్ల చేసి వాళ్ళే మనకి అట్లా చేసి ఆ 610 జీవో అట్లే చేసారు.
ఉద్యోగం మేము కూడా చేసినాము, మేము చదువుకున్నాడు, మేము కూడా చేసినాం. అప్పుడు పరిస్థితి ఏ బాధ్యత ఉన్నాడో ఆ బాధ్యత, ఏ బాధ్యతలు ఉన్నాడో ఆ బాధ్యత నిర్వర్తించాలి కదా.
మరి మేము చేయకుండా మీరుంటారా?
పరిస్థితులు ఎప్పుడు ఒకటే తిరుగుంటారు ప్రజలు.
ఇక 610 జీవో గట్ల గట్లనే కొట్లాడినాము.
మనం ఒక టైం పోయినాక మనం మారిపోతాం కానీ వ్యవస్థ అట్లే ఉంటుంది. పర్మిషన్ లేదంటే పర్మిషన్ తీసుకొని సిఐ గారు వస్తారు.
ఇక మనం ఎవరింటికి పోవాలన్నా కూడా వీళ్ళ పర్మిషన్ తీసుకోవాలి.
ఇప్పుడు పర్మిషన్ మరి
ఇప్పుడు వీళ్ళు దీక్ష చేపిస్తారు.
సిటీలో ఎవరింటికి పోవాలన్నా పర్మిషన్ తీసుకొని పోవాలి.
పోలీస్ పర్మిషన్ చేస్తారు.
ప్రజాపాలన.
ఎందుకంటే ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించినప్పుడు అంతకుముందు కూడా తాను చెప్పిన మాటలు పోలీసు వ్యవస్థకు సంబంధించిన
కొద్దిగా చెప్పండి చెప్పండి. ఉన్నాడు.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న సంఘటనలు చూస్తూనే ఉన్నాం. ప్రస్తుతానికి మీడియా కూడా అనుమతి లేదు అంటూ కూడా హుకుం పాలన అంటే నిజాం ప్రభుత్వాల తాత పరిపాలన ఎట్లా పరిపాలిస్తారో ఆ విధంగానే రేవంత్ రెడ్డి గారికి ఒక ప్రత్యేకమైన సైన్యం, దాని పేరు పోలీస్ వ్యవస్థ అనేది ఉన్నది.
సార్ నమస్తే సార్. సార్
అనేక శాఖలు ఉన్నాయి, కానీ పోలీస్ వ్యవస్థ పూర్తి స్థాయిలో ప్రజలకు రక్షణగా ఉండాల్సింది. అదే ప్రజలను ఏ విధంగా విస్మరిస్తుంది అనేది కూడా మీకు ఈ దృశ్యం కనబడుతుంది. తన వ్యక్తి కోసం కానీ తన కుటుంబం కోసం కానీ ఆందోళన చేయట్లేదు.
Thank you. చెప్పండి కొద్దిగా.
పూర్తి స్థాయిలో తెలంగాణలో ఉన్న నిరుద్యోగుల కోసం ఆందోళన చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ప్రస్తుతం ఎర్రోళ్ల శ్రీనివాస్ ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం. ఏంది ఈడ పరిస్థితి?
బక్క జడ్సన్ గారు గత కొద్ది రోజులుగా గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 1 విద్యార్థుల కోసం, డిఎస్సి, టెట్ విద్యార్థుల కోసం, నిరుద్యోగుల కోసం మాట్లాడుతున్న సందర్భం అందరికీ తెలుసు.
ఈరోజు ఆయన తన ఇంట్లో అక్కడ ఇందిరా పార్క్ దగ్గర దీక్ష పర్మిషన్ లేకపోతే తన ఇంట్లో దీక్ష చేస్తుంది. ఇలా నిరుద్యోగులము మేము కొంతమంది మా పార్టీ తరపున కొంతమంది డెలిగేషన్ వచ్చిపోతుందని మాకు ఇన్విటేషన్ ఇస్తే మేము అందరం కూడా మాతో వచ్చిన వాళ్ళందరినీ కూడా అక్కడనే వదిలేసి ఇంపార్టెంట్ మాజీ కార్పొరేషన్ చైర్మన్, విద్యార్థి నాయకులు ఒక నలుగురం మాత్రమే పైకి వచ్చింది. అరే పోలీసులు ఎంతమంది ఉన్నారో చూడండి, మేము నలుగురం ఉన్నాం, వాళ్ళు 8 మంది ఉన్నారు. ఇలా ఇద్దరు ఎస్ఐలు ఉన్నారు, నలుగురు కానిస్టేబుల్ ఉన్నారు. ఇంతమంది మమ్మల్ని పర్మిషన్ లేదు అడ్డుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అంటే ఆయన ఇంట్లో పోవడానికి కూడా పర్మిషన్ అని అంటే అసలు విచిత్రమైనటువంటి దీక్ష కాడికి ఎట్లాగో రానియరు, మీకు ఎట్లాగో అపాయింట్మెంట్ మంత్రులు ముఖ్యమంత్రులు ఎవరు కూడా అపాయింట్మెంట్ ఇచ్చే పరిస్థితి లేదు. ఇంట్లో చేస్తున్నటువంటి దీక్షకు, శాంతియుతంగా చేస్తున్నటువంటి నిరసన కార్యక్రమానికి వెళ్ళి మద్దతు తెలిపి రావడానికి కూడా పర్మిషన్ లేదు అనేసి అడ్డుకుంటుండ్రు పోలీసులు. అంటే అసలు ఏం చెప్పాలి అసలు? అంటే వ్యవస్థలో ప్రజాపాలన అని చెప్పుకుంటూనే ఎక్కడికక్కడ నిర్బంధాలు చేయడం అనేది చాలా దుర్మార్గమైనటువంటి చర్య. దీన్ని మేము బీఆర్ఎస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉన్నది. ఆయన శాంతి ఇప్పటికీ 8వ రోజు, ఈరోజు 8 రోజులుగా దీక్ష చేస్తుంటే ప్రభుత్వం స్పందించదు, ముఖ్యమంత్రి స్పందించడు, మంత్రులు స్పందించరు, పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్మన్ స్పందించడు. నిరుద్యోగులకు పక్క ధర్నాలు, రాస్తారోకోలు, ముట్టడిలు చేస్తుంటే అరెస్టులు చేస్తారు, అక్రమంగా కేసులు పెడతారు, వాళ్ళ సమస్యల గురించి మాట్లాడరు. ఇలా మీరు అధికారంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మీరే కదా లొల్లి పెట్టింది. జీవో నెంబర్ 46 రద్దు చేస్తాం, 1:1, 1:50 కాదు 1:100 చేస్తామని చెప్పిండ్రు. ఇంత లొల్లి పెడుతుంటే కూడా, ఇంత నిరసన కార్యక్రమాలు తెలుస్తుంటే కూడా, తెలియజేస్తుంటే కూడా నిరుద్యోగులను ఏమాత్రం పట్టించుకోకుండా నిర్లక్ష్యంగా ఇలా గ్రూప్ 1 రిజల్ట్ ఇచ్చేసిండ్రు. అంటే మీరు ఏమన్నా చేసుకోరు, మేము చేయాల్సింది చేస్తామనేటువంటి ఒక నియంత ప్రభుత్వం ఇలా నడుస్తూ ఉన్నది. కాబట్టి మేము శాంతియుతంగా ఎలాంటి మేము మా వెనక ఎవరు లేరు, మేము నలుగురమే వచ్చినాం. పైకి పంపించకుండా అడ్డుకోవడం అంటే ఇది దుర్మార్గమైనటువంటి చర్య. మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తాం. డెఫినెట్గా దీని మీద కూడా మేము యాక్షన్ తీసుకుంటాం. ఇప్పుడు నేను 3 గంటలకు డీజీపీని కలిసేది ఉంది, ఆ డీజీపీ దగ్గర కూడా ఈ విషయం చెప్తాను.
అంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా పోలీసు వ్యవస్థకు సంబంధించి ప్రజలకు రక్షించాల్సింది పోయి రాష్ట్ర వ్యాప్తంగా హత్యలు, పూర్తి స్థాయిలో దాడులు, అక్రమ కేసులు బనాయిస్తున్న పరిస్థితి మీరు చూస్తూనే ఉన్నారు. నిరుద్యోగుల కోసం చేస్తున్న దీక్ష తన సొంత ఇంట్లో చేస్తున్నాడు. ఈ పోలీసులకు సంబంధించి బందోబస్తుని ఎట్లా చూస్తారు? అంటే రాష్ట్రంలో సమస్యలు లేవా?
ఇప్పుడు ఎవరు దీక్షలు చేస్తే ఆడికి ఎక్కడికక్కడ అడ్డుకుంటుండ్రు. ఇలా బక్క జడ్సన్ దీక్ష చేస్తే అడ్డుకుంటుండ్రు, పోనిస్తలేరు. మొన్న మోతీలాల్ నాయక్ దీక్ష చేస్తే అక్కడికి కూడా వెళ్ళనీయలేదు, అక్కడ కూడా అడ్డుకున్నారు, బలవంతంగా దీక్ష విరమింపజేసిండ్రు. అశోక్ కుమార్ ఆయనకు కూడా పర్మిషన్ ఇవ్వలేదు, ఆయన ఇంట్లో దీక్ష చేస్తే అక్కడ నలుగురు పికెట్ పెట్టి పోలీసులు పెట్టిండ్రు.
అంటే ఎక్కడికి సమస్య పరిష్కారం చేయకుండా ఇంటి ముంగట పోలీసులను పెట్టి ఈ వాతావరణం అంత ఎందుకు? సమస్య పరిష్కరించాలి, పరిష్కరించలేకపోతే పరిష్కరించలేమని చెప్పాలి, పరిష్కరించడానికి కోసం ఒక కమిటీ వేయాలి, ఒక నివేదిక తెప్పించుకోవాలి, పరిష్కారం దిశగా చర్చలు జరపాలి. ఇవన్నీ పక్కన వదిలేసి వచ్చినోడిని అడ్డుకుంటాం, ఎక్కువ మాట్లాడితే కేసులు పెడతాం, ఇంకెక్కువ మాట్లాడితే జైలుకు పంపుతాం అంటే జైళ్ళు, కేసులు, అక్రమ అరెస్టులు మాకేం కొత్తనా? 20 ఏళ్ళ నుంచి కొట్లాడుతున్నాం తెలంగాణ కోసం. మేము కొట్లాడడం వల్ల తెలంగాణ వచ్చింది. వచ్చిన తెలంగాణలకు మీరు అధికారంలో కూర్చున్నారు. ఇది జాగ్రత్తగా ఉండాలి. మేము శాంతియుతంగా ఉన్న మేము వాయిలెన్స్ చేయాలి, మేదేదో చేయాలి, రాజకీయం చేయాలని రాలే. వచ్చి వాళ్ళ బ్రదర్ వచ్చిండ్రు, వాళ్ళ తమ్ముడు వచ్చి, వాళ్ళ కొడుకు వచ్చిండు, తీసుకుపోతామంటే వాళ్ళని అడ్డుకుంటుండ్రంటే అసలు ఏం మాట్లాడాలో అర్థం కానటువంటి పరిస్థితి. సిఏ గారు చెప్పండి, ఏమంటారే? ఇప్పుడు పైకి మేము ఇప్పుడు నలుగురం డెలిగేషన్స్ వచ్చినాం, మాట్లాడిస్తే అయిపోద్ది కదా, ఎందుకు దీన్ని కలిసిపోతాం కదా.
కలిసిపోతాం, ఓకే.
నేను ఒక్కని ఇదిగో ఈయన చైర్మన్, ఈయన మాజీ
ఒక్కరు నలుగురం నలుగురమే వాసుదేవరెడ్డి.
ఈయన మాజీ కార్పొరేషన్,
ఇద్దరు నువ్వు మన వాసుదేవరెడ్డి
నలుగురం పోతాం, నలుగురం కార్పొరేషన్ చైర్మన్.
అన్నా మీరే
ఏమైతే చెప్పు.
ఏం కాదులే, కానీ ఇప్పుడు మా ఉంది కదా, అక్కడ ఏం లేదు, జస్ట్
ఒక్కరు పోయినా గదే ఉంటుంది, నలుగురు పోయినా గదే ఉంటుంది. అవసరం లేదు, మీరు ఇద్దరు పోయినా పోనీ. ఒక్కరు పోయినా గదే ఉంటుంది, నలుగురు పోయినా
రాజీవ్ జస్ట్ చైర్మన్, ఎక్స్ చైర్మన్ పంపించకపోతే ఎట్లా నాకు
ఆయన చైర్మన్ పోతాం,
చైర్మన్, హీరో కార్పొరేషన్ చైర్మన్ మాజీ.
నలుగురం కలిసి మాట్లాడాలి
మళ్ళీ ఎందుకు? ఏముండదు, ఒకటి సగం ఆడ 2 నిమిషాల కంటే ఎక్కువ ఉండవు.
నలుగురం పోయేస్తాం ఒకసారి.
ఆఫీస్లో పోయి చెప్పారు. నేను కూడా మాట్లాడినాక
2
నాకు మాట్లాడలేదు, మాట్లాడిస్తలేరు.
కాదు సార్, కాదు.
నేను మాట్లాడినా.
ఆయన పేషెంట్ సార్, ఇద్దరు ఇద్దరు వేస్తానికి లీడర్ పోయి కలిసి సమస్య మాట్లాడాల్సిన సార్.
ఐసీలో హాస్పిటల్ ఐసీలో ఐసీలో ఉంటే
పేషెంట్ పంపిస్తే పేషెంట్ దగ్గర పంపించినట్టే ఉంది.
చెప్తున్నా కదా మన నువ్వు
నేను 2 నిమిషాలల్లా
అన్న 4 మెంబర్స్ వేస్తాను.
4 మెంబర్స్ కాదులే కానీ ఇద్దరు పోయిరా పోయి, ఇంకొకరు పోండి, ముగ్గురు పోండి.
2 నిమిషాలలో వచ్చేస్తాను. 2 నిమిషాలలో వచ్చేస్తాను.
కింద ఉంటే ముగ్గురు బయట ఉంటే ఎట్లుంటుంది?
నేను స్టూడెంట్ ప్రెసిడెంట్ పోటీ చేసే
నేను కార్పొరేషన్ చైర్మన్ రాజీవ్
పోతే పోయి కానీ ముగ్గురు పోయిరా పోండి,
నేను పోకుండా అందరు వస్తారు, నేను పోకుండా ఎవ్వరు పోరు.
ముగ్గురు పోయిరా పోండి.
నమస్తే అన్న.
ఏంది పరిస్థితి?
పైకి
ఒక పర్మిషన్ కూడా లేదు కదనే.
అసలు నిన్న టీచర్లను
పక్క నుంచి గేట్ తీసుకుని రా ఫ్యామిలీ
వస్తే కొట్టిండ్రు
ఆరు వరకు వస్తాను ఏదో చెప్పిరా.
పోలీసు వాళ్ళు.
నమస్తే.
కొట్టిండ్రు టీచర్లను.
రాజీవ్ తెలుసు కదా, గెలు శ్రీనివాసు, దొంగ బాలు.
రాజీవ్ సార్ మనం కలుసుకున్నారు స్టేషన్లో.
ఇది రెండోసారి అన్న వాళ్ళ ఇంటికి వచ్చు
అసలు పోలీసులు అసలు రానిచ్చే పరిస్థితి లేదు కదనే.
నిన్న
ఇప్పటిదాకా వాగ్వివాదం పెట్టుకున్నారు కింద.
టీచర్లను గల్లలు పట్టి కొట్టిండ్రు నిన్న.
టీచర్లు డిఎస్ అభ్యర్థులు
టీచర్లను డిఎస్సి అభ్యర్థులు.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో సీనియర్ లీడర్ రాష్ట్ర 4 ఏళ్ల రాజశేఖర రెడ్డి ముఖ్య ప్రధాన అనుచరుడు.
కార్పొరేషన్ చైర్మన్ చేసిన మన ఆంధ్రప్రదేశ్ని మళ్ళీ ఇవాళ రాజశేఖర రెడ్డి 70 జన్మదిన సందర్భ.
రాజశేఖర రెడ్డి జయంతి సందర్భంగా ప్రభుత్వాన్ని సీమ పుట్టినట్టు లేదు. వీళ్ళ వైఎస్ వారసులు.
ఇప్పుడు ఏమంటారు వీళ్ళు? చర్చలు జరపలేరు, మరి ఏం మాట్లాడతలేరు, ఏంటి?
ఏమంటే ఏమన్నా మనం డ్రాప్ అయ్యేది లేదా?
ఎట్లా అంటారు? ఇట్లా కొనసాగినట్టు.